పవన్ కళ్యాణ్ తనయుడు మార్క్ శంకర్ సింగపూర్లో అగ్ని ప్రమాదంలో గాయపడిన విషయం విదితమే. మార్క్ శంకర్ గాయపడినట్టు తెలుసుకుని దిగ్భ్రాంతికి గురయ్యామని జన సైనికులు అన్నారు. మార్క్ శంకర్ గాయాల నుంచి త్వరగా కోలుకోవాలని జనసేన ప్రచార కమిటీ రాష్ట్ర కార్యదర్శి పొగిరి సురేష్ బాబు ఆధ్వర్యంలో జన సైనికులు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం పోలుపల్లి పైడితల్లి అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. పవన్ కళ్యాణ్ వెంట జనసేన కుటుంబం అండగా ఉంటుందని సురేష్ బాబు స్పష్టం చేశారు.
నేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ అకస్మాత్తుగా అనూహ్యంగా సింగపూర్లో చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరగడం జరిగింది. ఈరోజు ఆయన చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు, ప్రజల కోసం ఆయన పడుతున్న కష్టాలను చూసి కూడా దేవుడు ఇలాంటి కష్టాన్ని ఇవ్వడం జరిగింది. కాకపోతే ఫ్యూచర్లో ఆ మార్క్ శంకర్ ఆరోగ్యము కోలుకొని తొందరగా రికవర్ అయ్యి మరి ఈయనకి ఇంకా స్ఫూర్తినిచ్చి ధైర్యాన్ని ఇచ్చేటట్లు ఉండాలని ఈరోజు మేము రాజాము పోలుపల్లి పైడితల్లమ్మవారి దేవాలయంలోను, చర్చిల్లోనూ, తర్వాత అలాగే మసీదుల్లోనూ కూడా జరుపుతున్నాం. అది ఆయన ఆరోగ్యం తొందరగా కోలుకోవాలని మేము అందరినీ ప్రార్థిస్తూ మేము కూడా ఆశిస్తున్నాం. మార్క్ శంకర్ తొందరగా కోలుకోవాలని మేము కోరుకుంటున్నాం.